Bharat today news కి స్వాగతం. వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తులకు ఉచిత అల్పాహారాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది ఆలయ ఈవో వినోద్ రెడ్డి ప్రారంభించారు. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రం నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది జాతరకు తరలిరానున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలయ అధికారుల సమన్వయంతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా భక్తులకు శీఘ్ర దర్శనం కలిగేలాగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని, తదుపరి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. పెద్ద ఎత్తున రాజన్న భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి సేవలు తరించాలన్నారు.
ఓ తిరుపతి వెనక జరుగు, ఓ తిరుపతి ఇట్లా.
ఓం నిధనపతదే నమః, నిధనపదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగా దీపం దర్శయామి. అన్న ప్రసాద వితరణ పూజాంగత్వేన ఆదౌ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రార్థన పూర్వక అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. ధ్యానం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆగమిత జనానాం క్షుద్బాధ నివారణార్థం వామన్యవక్తం నేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయభుతవహంసాంకుశం వామభాగే.